Hi, this is Priya. Welcome to 360 News. బ్లడ్ క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి కాదు అని, సరైన చికిత్స అందిస్తే ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు అని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద ఆసుపత్రి డాక్టర్ గణేష్ జైసేత్వార్ కర్నూలులో అన్నారు. ప్రపంచ రక్త మజ్జ మార్పిడి అవగాహన మాసం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్పై కర్నూలులో మీడియా సమావేశం డాక్టర్ గణేష్ మాట్లాడారు. బ్లడ్ క్యాన్సర్లు లుకేమియా, లింఫోమా, మల్టిపుల్ మైలోమా అని మూడు రకాలుగా ఉంటాయన్నారు. అన్ని రకాల blood cancer bone marrow transplantation విధానంలో చికిత్స చేయవచ్చు అని డాక్టర్ గణేష్ తెలిపారు. యశోద ఆసుపత్రిలో 500 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగా 92% ఆపరేషన్లు విజయవంతమయ్యాయి అని తెలిపారు. కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు పేషెంట్లకు రక్త క్యాన్సర్ చికిత్స అనంతరం పూర్తిగా కోలుకున్నారు అని డాక్టర్ గణేష్ జైసేత్వార్ తెలిపారు. రక్త క్యాన్సర్తో పాటు ఎలాంటి క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉండాలి అంటే మంచి ఆహారం, ప్రతిరోజు వ్యాయామం, యోగా చేయాలి అని, దీంతో పాటు జంక్ ఫుడ్ తినకూడదు అని డాక్టర్ తెలిపారు. పేషెంట్ రాముడు యశో మాట్లాడుతూ తనకు యశోద ఆసుపత్రిలో డాక్టర్ గణేష్ మంచి చికిత్స అందించినందుకు పూర్తిగా కోలుకున్నానని తెలిపారు.
Exercise half an hour to 1 hour daily exercise. అదేవిధంగా సంతులితమైన నాన్ ప్రాసెస్డ్ ఫుడ్. మనం ఇప్పుడు జంక్ ఫుడ్ అన్ని చోట్ల రెస్టారెంట్లో చూస్తూ ఉంటాం. Non processed home made food, సంతులితంగా home made food, regular exercises, mental exercises, yoga, pranayama. దీనివల్ల బ్లడ్ క్యాన్సరే కాకుండా ఎటువంటి జబ్బుని గురించి మనం ప్రివెన్షన్ లాగా మనం అది ఆచరణకి తీసుకొని రావచ్చు. ఇలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ వల్ల డెఫినెట్లీ అన్ని రకాల జబ్బులు బ్లడ్ క్యాన్సర్తో సహా వచ్చే అవకాశాలు తగ్గుతాయండి.